అందరికీ నమస్కారం. అసలు ఎలాంటి మసాలాలు వాడకుండా గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకునే నెత్తళ్ళు వంకాయ కూర ఈరోజు ఎలా చేయాలో చూసేద్దాం. గుమగుమలాడుతూ నోటికెంతో రుచిగా ఉండి చాలా సింపుల్ పద్ధతిలో చేసుకునే ఈ కూర చేయడం కోసం ఇక్కడ నేను వంద గ్రాముల వరకు ఎండు నెత్తళ్ళు తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మార్కెట్లో నెత్తళ్ళు తీసుకునేటప్పుడు చక్కగా ఎండి ఇలా తెల్లగా నీట్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఏమాత్రం రంగు మారినా కానీ అవి నిల్వైపోయి ఏమాత్రం రుచిగా ఉండవని గుర్తుంచుకోవాలి. తల, తోక, రెక్కలు అన్నీ కట్ చేసుకుని పొట్టలో ఉండే నాచు భాగాన్ని అంతటినీ టూత్పిక్తో జాగ్రత్తగా తీసేయాలి. ఏ వంటకాలైనా కానీ రుచిగా ఉండి తృప్తిగా తినాలి అని అంటే క్లీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చక్కగా క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా లోపల పొట్టలో ఉన్న భాగాన్నంతటినీ తీసేసి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వేడివేడి నీళ్ళలో వేసి శుభ్రంగా పైన పులుసులేమీ లేకుండా చేత్తో రుద్ది రెండు మూడు సార్లు చక్కగా కడిగి రెడీ చేసుకోవాలి. అసలేమీ నీళ్లు లేకుండా వడకట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కూర చేయడం కోసం స్టవ్ మీద కుండని కానీ లేదా స్టీల్ పాత్రను కానీ పెట్టుకోవాలి. ఇందులో కూరకి సరిపడినంత నూనె వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు నూనెని కాగనివ్వాలి. నూనె బాగా కాగినట్లయితే చేపలు మనం వేయించేటప్పుడు అడుగు పట్టేయకుండా చక్కగా వేగుతాయి. కొందరు ఈ చేపల్ని నూనెలో వేయించకుండా నేరుగా కూరలో వేసేస్తూ ఉంటారు, కానీ అలా వేయడం వల్ల కూర కొంచెం నీచు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వీటిని ఇలా నూనెలో కొద్దిసేపు వేయించేసరికి మంచి వాసనతో కూర చాలా రుచిగా ఉంటుంది. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని చేపలు కూడా చక్కగా వేగే వరకు, అంటే దాదాపు గోల్డెన్ కలర్లోకి వేగే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా అయ్యే వరకు వేయించినట్లయితే ఇవి కూరలో ఉడకడానికి కొంచెం కష్టంగా అయ్యి మనం కూర తినేటప్పుడు ఇవి మరీ గట్టిగా ఉంటాయి. అందుకే ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చిలను కట్ చేసిన ముక్కలు వేసి మంట మీడియం ఫ్లేమ్లోంచి కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇవి మరీ ఎర్రగా క్రిస్పీగా అయ్యే వరకు కాకుండా కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గడం కోసం కూరకి సరిపడినంత ఉప్పుని ఇదే స్టేజ్లో వేసేసుకోవాలి. ఈ కూరలో చాలామంది అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా లాంటివి వేస్తూ ఉంటారు, కానీ అసలు అవేమీ వేయకుండానే ఈ కూర ఎంతో రుచిగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఎందుకంటే మనం చేపల్ని నూనెలో వేయించడం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి మసాలాలు ఏమీ వేసే అవసరం ఉండదు. ఇప్పుడు ఉల్లిపాయలు ఈ మాత్రం మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఇవన్నీ చక్కగా మగ్గే వరకు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇవి ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇందులో అరకిలో వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. సాధారణంగా ఈ కూరకి నల్ల వంకాయలు అయితేనే టేస్ట్ బాగుంటుంది. అయితే వంకాయల్ని మరీ సన్నని ముక్కల్లా కాకుండా ఈ మాత్రం మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి కడిగి అప్పుడు కూరలో వేసుకోవాలి. లేదంటే కూర కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా వంకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో అర స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు మూడు స్పూన్ల వరకు కారం వేసుకొని ఇదే స్టేజ్లో మనం వేయించి పెట్టుకున్న ఎండు నెత్తల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ ఉప్పు కారాలన్నీ చేపలకి పట్టేలా రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అయితే ఈ కూరకి వంకాయ ముక్కలు మరీ మెత్తని పేస్ట్లా అయిపోతే టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి ఇలా ఇవి కొంచెం మగ్గి కూరలో కనిపిస్తూ ఉండేలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కడిగి రసం తీసి ఇందులో వేసుకోవాలి. తర్వాత కూర ఉడకడం కోసం అలాగే మనం తినే గ్రేవీకి తగినట్టు నీళ్లు కొంచెం పోసుకొని కూరంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరో పది నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మన కూర రెడీ అయిపోయినట్లే. చాలామంది ఎండు చేపలంటే వాసన సరిగా నచ్చక ఇష్టపడరు, కానీ ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే ఎవ్వరికైనా కానీ ఈ కూర నచ్చి తీరాల్సిందే. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకునే ఈ పల్లెటూరి స్టైల్ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.